శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. March పదిహేడు సింహరాశి వారికి ఒకరు గౌరవం ఎవరు వెక్కి వెక్కి దుఃఖిస్తారు. అందరికీ నమస్కారం. ఛానల్ కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడున సింహరాశి వారిని ఎవరైతే అగౌరవపరుస్తారో, ఏ వ్యక్తి ద్వారా వీరికి గౌరవం లభించదో, ఈ రాశి వారికి జరగబోయేటటువంటి బాధాకరమైన పరిస్థితులు, శుభకరమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు చాలా సంతోషకరమైన సమయాలను గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు నలుగురిలో కలిసిపోతూ ఎప్పుడూ కూడా కలుపుగోలుతనంతో ఉంటారు. ఈ రాశి వారికి సంబంధించి సంతోష సమయాలు కుటుంబంతోనే ముడిపడి ఉంటాయి. శుభకార్యాలకు వెళ్లటం, అలాగే బంధుమిత్రులను కలవటం వీరికి ఎక్కువగా ప్రీతికరంగా అనిపిస్తుంది. ఈ యొక్క రాశి వారికి సంబంధించి దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తాయి. ఈ యొక్క రాశి వారికి సంతోషకరమైన పరిస్థితులు కుటుంబంతో ముడిపడి ఉంటాయి. శుభకార్యాలను వెళ్ళవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ధైర్య సాహసాలు, మొండితనం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. దైవభక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు భోజన ప్రియులనే చెప్పుకోవాలి. ఇక అమితంగా జీవిత భాగస్వామి పట్ల ఎక్కువ ప్రేమను కనపరుస్తారు. కుటుంబ బంధువుల పట్ల ఎక్కువ గౌరవ మర్యాదలు, వినయ విధేయతలతో ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడున ఈ యొక్క సింహరాశి వారికి కుటుంబంలోని వ్యక్తులందరిలో కూడా చక్కటి గౌరవం లభిస్తుంది. కానీ ఒక పరిస్థితి కారణంగా వీరికైతే కనుక కుటుంబంలో ఒక వివాదాంశమైన చర్చ నడుస్తున్నప్పుడు ఒక వ్యక్తి వీరికి గౌరవం ఇవ్వరు. అమర్యాదగా మాట్లాడడం చేత, ఆవేశపూరితంగా వీరిని మాటలు అనడం చేత వీరైతే కనుక చాలా బాధపడతారు. దీనికి సంబంధించి వీరికి జరిగిన అవమానాన్ని వీరైతే కనుక చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎదుటివారి పట్ల వీరికి ఉన్నటువంటి ఆ అమర్యాదకు గల కారణం ఏమిటో ఆలోచిస్తారు. దీనికి వీరి యొక్క ప్రవర్తన ఏమాత్రమైన కారణం ఉందేమో అని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అయినప్పటికీ కూడా వీరికి అటువంటి అమర్యాదకరమైన పరిస్థితి ఎప్పుడు కూడా తలెత్తి ఉండదు. ఇక మీదట తలెత్తే అవకాశం కూడా లేనట్లు వీరైతే కనుక దాన్ని సమస్యని పరిష్కరించుకుంటారు. ఒక్కసారిగా కుటుంబ సభ్యులు కూడా వీరికి ఏర్పడినటువంటి ఈ పరిస్థితికి ఒక్కసారిగా అవాక్కవుతారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సామరస్యపూర్వకంగా వీరైతే వివాదాన్ని పరిష్కరించుకుంటారు. కానీ వీరిని అవమానపరిచినటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా వీరిని అమర్యాదగా ప్రవర్తించలేదు. వీరి పట్ల అటువంటి దురుసు ప్రవర్తనని ఎప్పుడు కూడా కనపరచలేదు. ఈ పరిస్థితికి వచ్చిన కారణం చేత కోపంలో వారు మాట్లాడిన మాటకి వారే మనసులో దుఃఖిస్తూ ఉంటారు. వెక్కి వెక్కి ఏడుస్తారు. వీరికి చేసినటువంటి ఆ పనికి గాను వారు ఎప్పుడు కూడా దుఃఖపడుతూ ఉంటారు. మనసులో పశ్చాత్తాపడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. వీరికి క్షమాపణ చెప్పలేక అహం అడ్డొచ్చి వీరికి ఎదురు పడలేక వారైతే కనుక ఒంటరిగా వెక్కి వెక్కి ఏడుస్తారు. అయినప్పటికీ కూడా ఈ సమస్య కొద్ది రోజుల్లోనే ఇద్దరికి పరిష్కారం అయిపోతుంది. మరలా తిరిగి కలుసుకొని చక్కటి బంధాలను కొనసాగించుకుంటారు. ఈ పరిస్థితికి కారణమైనటువంటి ప్రత్యర్థులు ఎవరో, మీ వెనుక కుట్ర చేసినటువంటి వ్యక్తులు ఎవరో, వివాదానికి ఎవరు కారణమో మీరైతే కనుక తెలుసుకొని ఒకరినొకరు క్షమించుకుంటారు. చక్కటి ప్రేమానురాగాలతో మీ కుటుంబంలో మళ్ళా ఐక్యత అనేది ఏర్పడుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి వ్యాపారంలో నూతనమైన మార్పులు జరగబోతున్నాయి. ప్రత్యర్థులు వ్యాపారంలో పోటీ తత్వాన్ని తీసుకురాబోతున్నారు. ఉద్యోగ రంగంలో ఈ యొక్క రాశి వారికి చక్కటి శుభకరమైన ఫలితాలు కలగబోతున్నాయి. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, ఆర్థిక పరమైన నష్టం ఏమీ లేకుండానే ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక అభివృద్ధి గోచరిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. కోర్టు అంశాల్లో విజయాన్ని సాధిస్తారు. విదేశీ యానానికి సంబంధించి వీసా, పాస్పోర్ట్ అప్లై చేసిన వారు చక్కటి ఫలితాలను పొందుకుంటారు. దానికి సంబంధించిన ఒక న్యూస్ అప్డేట్ ని వీరు పొందుకుంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇనుము వ్యాపారం చక్కగా కలిసి వస్తుంది. చిల్లర వ్యాపారాలు ఈ రాశి వారికి చక్కటి ఫలితాలను కలిగిస్తాయి. చూశారు కదండి, ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.